గైస్, మనం ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ కార్లో ఎందుకున్నాను అంటే నేను సడన్గా ఇప్పుడైతే హైదరాబాద్ అయితే వెళ్తున్నాను అనమాట. సో అందుకే ముందుగా అయితే వీడియో రికార్డ్ చేసుకోవడానికి కొంచెం అవ్వలేదు నాకు, కొంచెం సడన్గా స్టార్ట్ అవడం వల్ల అది మిస్ అయ్యాను అనమాట నేను వీడియో రికార్డ్ చేయడం. సో ఇప్పుడైతే మనం vizag నుంచి అయితే మనం కార్లో అయితే వెళ్తున్నాం అనమాట హైదరాబాద్కి. ఒక చిన్న వర్క్ ఉంది, ఆ వర్క్ పని మీద అయితే వెళ్తున్నాం అనమాట. మనం హైదరాబాద్ వెళ్తున్నాం ఇది కార్లో, మనతో పాటు ఇవి కూడా ఉన్నాయి. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నాను అంటే గైస్, ఇక్కడ కొంచెం సాంగ్స్ వేసుకున్నాం. సో దానివల్ల నేను మళ్ళీ వాయిస్ ఓవర్ చెప్పుకోవాల్సి వస్తుందన్నమాట. దాన్ని మొత్తం అంతా కట్ చేసేసా. సో అది మనం ఇప్పుడు మెయిన్ జరిగింది. సో ఇక్కడ నుంచి అయితే మా ఫ్రెండ్ ఒక అన్న నేనే కలిసి ఇద్దరం కార్లో అయితే హైదరాబాద్ అయితే వెళ్తున్నాం అనమాట. అది ఎందుకు వెళ్ళాము అనేది నెక్స్ట్ వ్లాగ్స్లో అనేది నేను చెప్తాను అనమాట. ఓకేనా గైస్, ఈ వీడియో మీకు నచ్చితే పక్కగా లైక్ చేయండి. ఓకేనా. ఫస్ట్ టైం మన ఛానల్లో ఇప్పుడు మళ్ళీ నేను ఇలాగ కార్లో చేయడం, ఆల్రెడీ బైక్ మీద చేసినవి మీరు చూసుంటారు. ఇప్పుడు కార్లో అయితే మాత్రం ఇప్పుడు నేను ప్రజెంట్ చేస్తున్నాను అనమాట. మనం అయితే అన్నవరం అయితే దాటాం అనమాట. నీట్గా దండం పెట్టుకొని మళ్ళీ స్టార్ట్ అవుతున్నాం. ఇప్పుడు నేనైతే డ్రైవ్ చేస్తున్నా. ఇది ఏంటంటే చాలా టోల్ గేట్స్ దగ్గర ఫ్రూట్స్ అనేవి అమ్ముతున్నారు అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే దగ్గర అయితే తీసుకుందాం ఇప్పుడు మనం.
మంచిది.
ఇప్పుడు ఇవి తీసుకున్నాం అనమాట మనం.
మేము ఎక్కువ అడగలేదు, 5 రూపాయలు ఉంటుందని. ఎంత ఎండలో.
1.
ఇప్పుడు అటు నుంచి వచ్చేటప్పుడు ఏంటంటే మాకు ఈ టోల్ గేట్స్, ప్రతి టోల్ గేట్ దగ్గర ఇలా ఈ ఫ్రూట్స్ అయితే అమ్ముతున్నారనమాట. ఆల్రెడీ ఇప్పుడు ముందు ఒకసారి కొన్నాం, తర్వాత మళ్ళీ ఇప్పుడు అనమాట. అంటే ఇవి జర్నీలో తినుకుంటూ వెళ్ళిపోవచ్చు, బాగుంది. అలాగా ఫ్రూట్స్ కాబట్టి బాగుంటాయి, జర్నీలో ఎక్కువ ఫుడ్ తినలేం కాబట్టి. సో ఇంకా డైరెక్ట్గా విజయవాడ వెళ్ళిపోయి విజయవాడలో ఫుడ్కి ఇంకా స్టాప్ అనమాట మంది. ఇది మన బ్రిడ్జ్ అనమాట, మన రాజమండ్రి గోదావరి బ్రిడ్జ్ ఇది. మనం రాజమండ్రి వెళ్ళకుండా ఇటు కొవ్వూరు వెళ్ళే సైడ్ వెళ్ళిపోతున్నాం అనమాట. ఇలా హైవే అనమాట డైరెక్ట్గా. సో ఈ హైవేలో ఉన్న బ్రిడ్జ్ ఇది చూడండి, బాగుంది. కాకపోతే వాటర్ లేదు ఇప్పుడు ప్రజెంట్, అక్కడక్కడ ఉందన్నమాట వాటర్ మన రాజమండ్రి బ్రిడ్జ్లో. సో బ్రిడ్జ్ అయితే బాగానే ఉంది. ఇంక ఇది దాటాక కొంచెం రోడ్డు అనేది చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను అనమాట. చూడండి అక్కడ చివరన కనిపిస్తుందా, అక్కడ రైల్వే ట్రాక్, రైల్వే బ్రిడ్జ్ అక్కడ ఉందన్నమాట, రైల్వే బ్రిడ్జ్. మనం ఈ సైడ్ నుంచి ఇలా వెళ్ళిపోతాం. రాజమండ్రి లోపలికి వెళ్ళకుండా, సిటీలోకి వెళ్ళకుండా, ఆ ట్రాఫిక్ అదైతే ఆ రూట్ కొంచెం ట్రాఫిక్ ఉంటుందని చెప్పి ఇలా వెళ్ళిపోతున్నాం అనమాట.
దీనికి నెంబర్ బ్రహ్మ చీఫ్ ఎంటర్ప్రైజ్ పాన్ కార్డు మర్చిపోయాను, నా దగ్గర ఉంటుంది.
చాలా టోల్ గేట్స్ దగ్గర ఇలా ఫ్రూట్స్ అమ్మే వాళ్ళు ఉంటారు అని చెప్పాను కదా, ఇక్కడైతే మాత్రం లేరనమాట. సో మనం సేఫ్. ఇంకా ఇది క్రాస్ అయ్యి ఇంక వెళ్ళిపోవడమే జాగ్రత్తగా, లేదంటే కార్ మీదకి వచ్చేసేవారు అనమాట. వీళ్ళందరూ ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తారు, మనం జాగ్రత్తగా చూసుకోవాలి ఇక్కడ. ఇప్పుడే మనకైతే లంచ్ అయితే అయిపోయిందనమాట. మళ్ళీ తిరగడం బ్యాక్ స్టార్ట్ అయ్యాం. మన బండి అయితే ఇక్కడ ఉంది. సో జాగ్రత్తగా ఎక్కేసి వెళ్ళిపోవడమే.
బాయ్.
అది
విజయవాడ దుర్గమ్మ తల్లి
దుర్గమ్మ తల్లి.
తల్లి.
మన విజయవాడ కనకదుర్గమ్మ తల్లి గుడి అన్నమాట ఇది. ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఇంకా నాన్ స్టాప్ హైవే హైదరాబాద్. విజయవాడలో భోజనం చేసిన తర్వాత మేము ఇదే హైవేలో వెళ్తుంటే చూడండి లెఫ్ట్లో ఆంజనేయ స్వామి చాలా పెద్ద విగ్రహం అనమాట ఇది. సో చూసి వెంటనే విండో చూసి వీడియో తీసాను, చాలా బాగుంది చూడడానికి మాత్రం సూపర్. విజయవాడ దాటాక మనకి కనిపిస్తుంది అనమాట హైదరాబాద్ వెళ్తున్న వేలో. ఇది మన ఆంధ్ర తెలంగాణ బార్డర్ అనమాట. చూడండి ఎలా ఉంది. ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్ దగ్గరికి అయితే వస్తాం అనమాట. లంచ్ అయితే చేస్తాం మధ్యాహ్నం. అక్కడ విజయవాడలో అయిపోయింది, అక్కడ నుంచి ఇంకా దగ్గరలో ఉన్నాం. ఓకేనా, ఇంకా హైదరాబాద్ వెళ్ళేది ఇంకా పెడతా, ఇంకా ఉంది, ఇంకొక 150 km ఉంది. నేను మార్నింగ్ బయలుదేరాను, సో ఈవినింగ్ అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళాక ఎంత టైం పట్టిందో తెలియదు, చూద్దాం. మనమైతే ప్రజెంట్ సూర్యాపేట దగ్గరలో అయితే ఉన్నాం అనమాట. ఇది సూర్యాపేట దాటేసాం, సో ఇంకా హైదరాబాద్కి దగ్గరలో ఉన్నాం. మనమైతే ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్ దగ్గరలో అయితే ఉన్నాం అనమాట. ఇంకా వచ్చాం దగ్గరికి, రీచ్ అయితే అయిపోయాం. మళ్ళీ ఫ్యూల్ అయితే కొట్టించాను అనమాట. సెకండ్ అనమాట మన అనకాపల్లిలో స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు సెకండ్ స్టాప్. మన ఒక ఫుల్ ట్యాంక్ అయిపోయింది బండికి. ఇంకా ఇప్పుడు ఒక 2500 కొట్టించాను అనమాట. ఓకే, హాఫ్ ప్లస్ వచ్చింది. సో మనమైతే హైదరాబాద్కి అయితే ఇంకొచ్చాం, ఇంకొక దగ్గరలో ఉన్నాం.
ఈ లొకేషన్ మీకు ఐడియా వచ్చే ఉంటుంది నాకు తెలిసి, చాలా మూవీస్లో ఉంటుంది అనమాట.
గాయస్ మనం అయితే నైట్ అయితే బేగానే వచ్చాం, కాకపోతే కొంచెం నేను లొకేషన్స్కి వెళ్ళాను అనమాట. సో దానివల్ల లేట్ అయింది. నేను ఇంకా తర్వాత హైదరాబాద్ వచ్చిన వీడియో అనేది షూట్ చేయడానికి నాకు అవ్వలేదు. సో ఇప్పుడైతే రూమ్లో ఉన్నా నేను, అందుకే ఇప్పుడు మార్నింగ్ నేను చేస్తున్నాను అనమాట. నిన్న నైట్ అయితే వచ్చేసాం. రూమ్కి వచ్చేసరికి కూడా కొంచెం లేట్ అయింది. నైట్ మేము వచ్చేసాం కదా, నేను నైట్ హైదరాబాద్ 7 కల్లా వచ్చేసాం. బట్ ఏంటంటే లొకేషన్స్ అవి చూడడానికి వెళ్ళాం కదా, సో అక్కడ మాకు లేట్ అయింది. అక్కడ నుంచి రూమ్కి వచ్చి ఇంకా ఫుల్ టైర్డ్లో ఉన్నా, అక్కడ నుంచి జర్నీ కదా. సో నైట్ ఇంకా ఎక్కడ రికార్డ్ చేయడానికి అవ్వలేదు. ప్లస్ నా ఫోన్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఛార్జింగ్ అయిపోయింది, ఛార్జింగ్ వల్ల ఇంకా అవ్వలేదు అనమాట. ఓకేనా గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా first car vlog అనమాట. ఓకేనా.